Hi friends, welcome back to my channel. ఈరోజు నేను masala vada ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బయట బండిలో దొరికే మసాలా వడలాగే ఉంటాయి, ట్రై చేయండి. ముందుగా శనగపప్పు నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక పావంతా శనగపప్పు నానబెట్టుకున్నాను. మీకు ఎంత కావాలంత శనగపప్పుని 4 అవర్స్ బిఫోరే నానబెట్టుకోండి. అట్లీస్ట్ 2 అవర్స్ అయినా నానాలి. మీకు టైం లేదంటే వేడి నీళ్ళు వేసేస్తే 1 అవర్ నాన్నే కూడా చాలు. అందులోకి masala vada కదా, మెయిన్ మసాలా ఇదే మనకి. నేను తర్వాత ఏమేమి తీసుకున్నానో ఇంకొకసారి చూపిస్తాను మీకు. అలాగే మనకి ముందుగా ప్రిపరేషన్ చేసుకోవాలా, ఉల్లిపాయ ముక్కలను తరుక్కోవాలా, పుదీనా కొత్తిమీర అన్నీ. ఇప్పుడు శనగపప్పుని మిక్సీకి వేసి రుబ్బుకుందాము. కొన్ని పిటికిడన్ని బ్యాళ్ళు తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనము పప్పు అంతా ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా కాకుండా బరకగా రుబ్బుకోవాలి. మనం మినప్పప్పు రుబ్బినట్టు కాకుండా కింద కొంచెం మెత్తగా ఉంటుంది, పైన కొంచెం పప్పు అలాగే ఉంటుంది కదా, అలా బరకగా రుబ్బుకోవాలి. అప్పుడే ఈ masala vada టేస్టీగా ఉంటుంది, మెత్తగా రుబ్బరాదు. ఇలా బాగా రుబ్బిందంతా ఒక వేసేసుకోండి, ఒక గిన్నెలో వేసేసుకొని అందులోకి ఏమేమి మసాలా కలిపి ఈజీ అండి, 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అంత పప్పు నానిందంటే 10 నిమిషాల్లోనే మీరు తయారు చేసుకోవచ్చు వడల్ని. అంతా ఇప్పుడు మసాలా, మెయిన్ మసాలా 2 ఎండుమిరపకాయలు, ఒక 6 వెల్లుల్లి, ఒక చెక్క పీసు, ఒక 3 లవంగాలు. ఇది మసాలా, దీనికి మసాలా వేసుకోవాలి కంపల్సరీ. ఇది వేస్తేనే వడలు చాలా బాగుంటాయి. ఇది మనము మిక్సీ జార్లో వేసే కాదు, ఎందుకంటే పప్పు కూడా బరకగా రుబ్బుకుంటాం కదా, అప్పుడు మెదగదు. మనం ఇలా దంచుకొని మళ్ళీ తర్వాత మనం పచ్చిమిర్చి అల్లం అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసి ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు చెక్క లవంగాలు గట్టిగా ఉంటాయి కదా, బాగా కొద్దిగా మనం క్రష్ చేసుకోవాలి నీట్గా ఇలాగా ఎండుమిర్చి అన్నీ. ఇప్పుడు అవి మెదిగినాయి కదా, ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాము. నేను ఎలా చూపిస్తున్నా అలా స్టెప్ బై స్టెప్ చేసుకోండి, మీకు కూడా బాగా టేస్టీగా ఇలాగే వస్తుంది. వెల్లుల్లి కూడా దంచేసుకున్నాం. ఇప్పుడు అల్లం ముక్కలు కూడా వేసుకుందాము. అన్నీ ఇలా చిన్న క్రష్ చేసి మరి జార్లో వేసుకోండి. డైరెక్ట్ జార్లో వేస్తే మెదగవు, చిన్న కొన్ని ఉంటాయి కదా మెదగవు ఇవి. ఇలా దంచి తర్వాత మనం పచ్చిమిర్చితో పాటు వేసుకుందాము. అల్లము, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఒక చెక్క పీసు, ఒకే ఒక ఇంచంత, ఒక 3 లవంగాలు వేసుకోండి. ఇదే మెయిన్ మసాలా దీనికి. అది దంచిందంతా ఇందులో వేసుకున్నాం కదా. అలాగే పచ్చిమిర్చి కూడా నేను మిక్సీకి వేసేస్తాను. పెద్దోళ్ళే తినేటట్టుంటే పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి కూడా కలుపుకోవచ్చు. ఇట్లా చేస్తే పిల్లలు తిన్నా కూడా నోటికి దొరకకుండా బాగుంటుంది. ఇదే మసాలా చూడండి, ఇంతే. ఇది పిండిలో మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ పప్పులోకి వేసేసుకుందాము. అంతే మసాలా ఇది. అందులోకి మనము ఏమేమి వేసుకోవాలని ఇప్పుడు చూపిస్తాను.
మనం ఇందులోకి తోటకూర ఉంటే కూడా అది కూడా సన్నగా తోటకూర ఆకుల్ని కట్ చేసి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. కరివేపాకు చిన్నగా కట్ చేసింది వేస్తున్నాను, పుదీనా, కొత్తిమీర అన్ని ఇన్ని వేసేసినాను. బేసిక్ ఇవి ఉల్లిపాయ ముక్కలు. మీరు ఇందులోకి సోయా ఆకుకూర వస్తుంది కదా, అది వేసుకోవచ్చు. తోటకూర కట్ చేసి సన్నగా వేసుకోవచ్చు. పిల్లలు పిల్లలకు కూడా మంచి హెల్తీ అండి ఇది. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా బాగా ఉంటుంది. నేను ఇక్కడ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా కట్ చేసి వేసుకున్న. ఉల్లిపాయ ముక్కలు కూడా మనం చిన్నగా కట్ చేసుకుంటే మనం వడలు వేసేటప్పుడు అడ్డు రాకుండా ఉంటాయి. చాలా చిన్నగా చాప్ చేసేసుకోండి. ఇలా ఇప్పుడు ముందుగా వేసిన మసాలా ఇవన్నీ కలిపి బాగా కలుపుతున్నాము. ఇప్పుడే ఉప్పు వేయొద్దండి, నీళ్ళు ఊరిపోతుంది కదా. అన్నీ కలిపిన తర్వాత ఉప్పు వేసుకుందాము. మీకు రుచికి ఎంత తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోండి. నేను లాస్ట్లో జీలకర్ర వేసుకుంటే ఫస్ట్లో మర్చిపోయినాను. ఉప్పు వేసి ఇది కూడా అంతా పట్టేలాగా బాగా కలుపుకుందాము. ఎంత ఈజీ అండి, ఎంత టేస్టీగా ఉంటాయి. బయట కొని తినే కన్నా ఇంట్లో అందరూ చేసుకొని హ్యాపీగా తినచ్చు. ఈవినింగ్ స్నాక్ లాగా కూడా టీ జతలో బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. జీలకర్ర కూడా కొంచెం వేసుకోండి, చాలా అర స్పూన్ అంత జీలకర్ర. ఇది 200 గ్రామ్స్ అన్ని పప్పుకి ఇవన్నీ మసాలా చెప్తున్నాను. మనం ఇలా చేసి చూస్తే ముద్దగా అవుతుంది కదా. ఇదేం నానబెట్టే అవసరం లేదు. ఇమ్మీడియట్ మనము కడాయి పెట్టి ఆయిల్ పెట్టేసి ఇంకా వడలు వేసుకునేది. చూడండి, నేను చెప్పించిన విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేయండి. అరిచేతిలో ముద్ద తీసుకొని ప్రెస్ చేస్తే వాటర్ ఏమైనా ఉంటే సైడ్కి వచ్చేస్తుంది, అప్పుడు ఏమీ మిగలదు. ఆయిల్లో నిదానంగా వేయండి ఒక్కొక్కటి, ఎందుకంటే మనం పిండి మెత్తగా రుబ్బుకోలేదు కదా, బరకగా ఉంది, లోపల పప్పు తినేటప్పుడు బాగుంటుంది. అందుకని నీట్గా మన అరిచేతిలో, నేను ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను, ఆ విధంగా చేసుకోండి. మీరు బట్టని పేపర్ తీసుకొని ఏమొద్దు, చేతిలో వేసుకొని ముద్ద చేసుకొని ఇలా ఒత్తితే సైడ్కి వాటర్ ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది. సెంటర్ మనకి ఉత్త పప్పు అవే బాగా నీట్గా ఉంటుంది, నీళ్ళు ఎక్కడా దొరకదు. నిదానం ఇప్పుడే తిప్పేయకుండా నిదానంగా వేగనివ్వండి. బాగా వేడెక్కింటుంది కదా నూనె, మీడియం పెట్టుకునేయండి. వేడెక్కిన తర్వాత ఇలా నిదానంగా వేగనిచ్చి ఒక్కొక్కటి ఇలా తిప్పి వేసుకుంటూ పోదాము. వేసిన వెంటనే ఇది పెట్టద్దండి, గెరటి పెట్టకుండా నిదానంగా ఇలా చేసుకుంటూ పోతే చాలా బాగా వస్తాయండి. బయట దొరకకినా మనం ఇంట్లో హైజీనిక్గా బాగా చేసుకొని తినొచ్చు. 10 మినిట్స్ కష్టపడితే మనకి ఇంటిల్లి పాది తినొచ్చండి, అంత బాగుంటాయి వడలు. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంతే నిదానంగా వేగనిద్దాము, మరి హై ఫ్లేమ్లో కాకుండా, ఎందుకంటే మనం మందంగా వేయాలి. ఇది చాలా పలచగా తట్టకుండా ఇలా గ్రౌండ్గా బాల్ చేసుకొని అరిచేతిలో పెట్టుకొని ప్రెస్ చేసి ఆయిల్లో వేసేది అంతే. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, ఆ మసాలా అంతా బాగా ఉప్పు కారం టేస్టీగా ఉంటాయి. ఈ మాత్రం రంగు రానియండి చాలు ఇంత. ఇప్పుడు తీసేసుకుందాము.
ఇంతే అండి, రుచిగా ఉండే masala vada రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మర్చిపోకుండా కమెంట్ చేయండి. నాకు నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇంతే అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి వస్తేనే కూడా చేసి పెట్టేస్తే, ఇప్పుడు వర్షాకాలం కదా, ఒక 200 గ్రామ్స్ పప్పుకి ఎన్ని వడలైనాయి చూడండి. ఇంతే masala vada చాలా ఈజీగా ఒకేసారి వేడి చేస్తే ఇంత ఈ రంగు వచ్చేదాకా చూసుకోండి. నేను చెప్పించిన చిన్న చిన్న ట్రిక్స్ ఒకటే ఫాలో అయితే చాలండి, మన masala vada తినడానికి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. మీరు పిల్లలు ఏం తినరు ఆకుకూర అవి కూడా మిక్స్ చేసి వేసేస్తే తినేస్తారు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. Thanks for watching.